హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో Indian famous dessert recipe mango శ్రీఖండ్ని బయట కొనే పని లేకుండా అదే టెక్స్చర్ అదే టేస్ట్ వచ్చేలా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఈ మ్యాంగో శ్రీఖండ్ని ఎక్కువగా మహారాష్ట్ర, గుజరాత్లో బాగా చేస్తుంటారు. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు గడ్డ పెరుగును తీసుకున్నానండి. ఈ పెరుగుని ఒక గిన్నెలో క్లాత్ వేసుకొని ఇలా దీంట్లోకి ఇక్కడ తీసుకున్న పెరుగుని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని నీళ్లు మొత్తం పోయే వరకు దీన్ని వడగట్టుకోవాలి. మనం పెరుగుని స్ట్రైనర్లో కంటే ఇలా క్లాత్లో వేసుకొని వడగట్టుకుంటేనే పెరుగులో ఉన్న నీళ్లు మొత్తం పోయి గడ్డలా తయారవుతుంది. ఇలా మొత్తం మలిసిన తర్వాత చూడండి, వాటర్ ఇలా పెరుగులో నుండి మొత్తం పోయే వరకు ఇలా పిండేసి దీన్ని ఒక జాలి గిన్నెలోకి పెట్టుకొని దానిపైన బరువు పెట్టేసి పెట్టుకోవాలండి. ఇక నేనైతే ఒక గిన్నె తీసుకొని దానిపైన ఒక రంధ్రాలున్న ప్లేటును తీసుకున్నాను. ఆ ప్లేట్ పైన పెరుగు వేసిన క్లాత్ పెట్టుకొని దానిపైన ఒక బరువు పెట్టేసి దీన్ని ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక నేను ఒక రెండు మామిడి పండ్లని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ముందుగానే తీసుకున్నానండి. ఇవి ఒక కప్పు వరకు ఉంటాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి మీకు డైరెక్ట్గా ఇవి మెత్తగా పేస్ట్లా కాకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్లా చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు గంటల తర్వాత ఈ పెరుగుని ఒకసారి చూద్దామండి. వాటర్ అంతా పోయి మనం రిఫ్రిజిరేటర్లో పెట్టాం కాబట్టి గట్టిగా తయారైంది. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత దీన్ని ఈ పెరుగు ఫ్లఫీగా తయారయ్యే వరకు అలాగే క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇక నాకు ఒక ఐదు నిమిషాల వరకు పెరుగు మొత్తం ఇలా క్రీమీ టెక్స్చర్లోకి మారిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మీరు దీంట్లో పౌడర్ షుగర్ అయినా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు షుగర్ని వేసుకుంటున్నాను. షుగర్ పెరుగులోకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా అలాగే షుగర్ కరిగే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. షుగర్ మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వన్ కప్పు వరకు మ్యాంగో పల్ప్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని దీన్ని కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా పెరుగులో కలుపుకోవాలి. పెరుగులో వేసినవన్నీ బాగా కలిసేటట్టుగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగులో వేసినవన్నీ బాగా కలిసిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని వేసుకోవాలి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే అవి వేసుకొని చేసుకోండి. కొంచెం సాఫ్రాన్ వేసుకుంటున్నాను. సాఫ్రాన్ వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుందండి దీనికి. వీటిని కూడా మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే mango shrikhand రెడీ అయిపోయిందండి. దీన్ని ఇలా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.